జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ మధ్య యాక్సిడెంట్ అయి మరణించిన ప్రవీణ్ పగడాల అనే మత బోధకుడి వార్త గుప్పుమన్న సమయంలో జాన్ పాల్ మరియు ఇతర పాస్టర్లు కలిసి ప్రచారం చేసిన ఒక తప్పుడు సమాచారం ప్రజల్లో విపరీతమైన భావోద్వేగాలని రెచ్చగొట్టింది. దానిని సరిచేసుకునే ప్రయత్నంలో ఈ జాన్ పాల్ అనే పాస్టరు విచిత్రమైన క్షమాపణ కోరుతూ ఒక వీడియో విడుదల చేశారు. విచిత్రమైన క్షమాపణ అని ఎందుకన్నానంటే క్రింద పడ్డా నాదే పై చేయి అన్నట్లుగా ఉంది ఆయన క్షమాపణ. అయినప్పటికీ ఏదో ఒక క్షమాపణ చెప్పారు, అది అభినందనీయం. ఈ వీడియోలో వాళ్ళు ప్రస్తావించిన, ప్రచారం చేసిన తప్పుడు సమాచారం యొక్క సందర్భము, కమ్యూనికేషన్ స్కిల్స్ హనుమంతుల వారి నుంచి మనం ఎలా నేర్చుకోవచ్చో రామాయణం నుంచి ఒక పాఠము, అలాగే చమత్కారమైన ట్విస్ట్తో ఈ వీడియో ఎండింగ్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి విషయం అర్థం కావాలంటే ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను. ప్రవీణ్ పగడాల మరణించిన సమయంలో కొంతమంది పాస్టర్స్ కలిసి చేసిన దుష్ప్రచారం ఒక అమాయకురాలైన సాధారణ స్త్రీ యొక్క ప్రాణానికి హాని ఉంది అని she team Telangana వాళ్ళకి ట్యాగ్ చేస్తూ సందర్భం ఏంటి, ఏం జరిగింది అని క్లుప్తంగా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఆ సందర్భం అర్థం కావాలంటే ఆ వీడియో చూడగలరు. ముందుగా జాన్ పాల్ గారు, ఇది నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు క్షమాపణ చెప్పినట్టుగా చెప్పని వీడియోకి స్పందించి ఈ ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీ పాస్టర్లందరూ కలిసి 2 నెలల క్రితం ఎప్పుడో చేసిన వీడియోని ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన వెంటనే విడుదల చేసినట్టుగా తప్పుడు సమాచారాన్ని మీడియా ముందు ప్రసారం చేసి వేల కొద్దీ అక్కడ ఉన్న క్రైస్తవులని మీడియా వేదికగా లక్షల్లో జనాలని రెచ్చగొట్టి వదిలేశారు. మీరు క్షమాపణ చెప్పి సింపుల్గా చేతులు దులిపేసుకున్నారు. ఇక్కడ నేను మీకు కొన్ని చూపిస్తాను. ఓబీసీసీ marugudoddi అంటారు, అది కరెక్ట్గా సరిపోతుంది. ఉన్న మురుగంతా అక్కడే జరిగింది. ఆయన ఇంకా ఆ వీడియో ఆయన ఛానల్ నుంచి తీయలేదు. అక్కడ కొన్ని కామెంట్స్ చూపిస్తాను. అలాగే ఎవరి మీదైతే మీరు దుష్ప్రచారం చేశారో ఆవిడ ఛానల్లో ఆవిడ పెట్టిన వీడియో కింద మీరు రెచ్చగొట్టిన మీ క్రైస్తవులు పెట్టిన కామెంట్స్ కూడా మీరు చూడండి, చదవండి. ఎంత ఉన్మాదంతో ఉన్నారో వాళ్ళు, మీరు ఎంతలా రెచ్చగొట్టేశారో. అరే పొరపాటు జరిగింది అనే పశ్చాత్తాపం ఆవగింజలో 1000వ వంతైనా అక్కడ కామెంట్స్ పెట్టిన వాళ్ళల్లో ఎవరికైనా ఉందేమో మీరే చదివి తెలుసుకోండి.
ఈ వీడియో parvati hindu dharma rakshana అనేటువంటి ఈవిడకు క్షమాపణ చెప్తూ నేను మాట్లాడడం జరుగుతుంది. parvati hindu dharma rakshana అనేటువంటి ఈవిడకి నేను క్షమాపణ చెప్తూ ఈ వీడియో చేస్తున్నాను.
అయితే మీరు చెప్పిన క్షమాపణ విన్న తర్వాత సోషల్ మీడియా వేదికగా నాకు ఒక చిన్న సందేహం వచ్చింది, అది అడుగుతాను, దానికి కొంచెం క్లారిఫికేషన్ ఇస్తారా?
కాబట్టి అక్కడ నన్ను మాట్లాడమని అడిగినప్పుడు నేను దాన్ని చూపెడుతూ సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే శత్రు మరణించినా సరే గౌరవించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ ఒక క్లిప్పింగ్ నేను చూపించాను. అయితే మీరు గమనించండి, నేను పూర్తిగా ఆ క్లిప్పింగ్ ప్లే చేయలేదు, అంత సమయం నాకు ఇవ్వలేదు. అది ప్లే అయిన తర్వాత ఒక మాట చెప్పి నేను చూపెడతాను చూడండి, తర్వాత మాట్లాడతానంటూ దాన్ని పెట్టాను. ఇలా వెంటనే ఆ పక్కన వ్యక్తులు జోక్యం కలుగ చేసుకోవడం, వెంటనే కెమెరా షిఫ్ట్ మారిపోవడం, అక్కడ వాళ్ళు మాట్లాడడం వల్ల జరిగిపోయింది. ఆ ఉద్రిక్తతలో నేను పూర్తిగా విషయాన్ని అక్కడ నేను చెప్పలేదు. నేను ఎందుకు ఆ క్లిప్పింగ్ చూపెడుతున్నాను పూర్తి విషయాన్ని నేను అక్కడ చెప్పలేదమ్మా, ఇది మీరు కూడా గమనించండి. ఆ క్లిప్పింగ్ ప్లే చేసాను, తర్వాత మాట్లాడదాం అనుకుంటే ఈలోపు వెంటనే పక్కన వాళ్ళు జోక్యం కలుగ చేసుకోవడం, అలా పక్కకు వెంటనే ఫోకస్ అంతా నేను విషయాన్ని పూర్తిగా చెప్పలేకపోయాను. అయితే నేను చెప్పాలనుకున్న విషయం వేరే. అయితే తర్వాత ఆ ఛానల్లో వచ్చిన తమ్మునేల్ ఏంటంటే కంప్లీట్గా మిమ్మల్ని దోషిగా చూపెడుతూ వచ్చినటువంటి తమ్మునేల్స్ అవన్నీ కదా. ఏది ఏమైనప్పటికీ నేనేం మాట్లాడాలనుకున్నాను, అక్కడ ఏం జరిగింది, ఇదంతా మీకు చెప్పాను నేను, ఇదంతా మీకు అర్థం చేసుకోవడానికి నేను చెప్పాను మీకు. ఏది ఏమైనప్పటికీ నేను మాట్లాడిన మాటల వల్ల మీ మీద ఒక చెడు అభిప్రాయం వచ్చింది కాబట్టి, ఏది ఆ సందర్భంలో చెడు అభిప్రాయం వచ్చింది కాబట్టి దయచేసి నన్ను క్షమించండి.
నా సందేహం ఏంటంటే కెమెరా షిఫ్ట్ అయిపోయింది, నేను చెప్పాలనుకున్న విషయాన్ని అక్కడ చెప్పలేకపోయాను అని మీరు ఇక్కడ ఏదో సాగదీస్తున్నారు. ఆ విషయం ఏదో ఇక్కడ చెప్పచ్చు కదా, ఇక్కడ ఎందుకు చెప్పలేదు మీరు? అక్కడ ఏ విషయం చెప్పాలనుకున్నారో ఆ విషయం ఇక్కడ సందర్భం వచ్చింది కదా, మీ చేతిలోనే ఉంది కదా కెమెరా వీడియో అంతా, ఎందుకు చెప్పలేదు?
కానీ ఏ పాస్టర్ నుండి కానీ మీకు ఎలాంటి హాని ఉండదు. ఎందుకంటే మేము హాని చేసేటువంటి వ్యక్తులం కాదు. కేవలం అన్న మరణించాడనేటువంటి ఆ నేపథ్యంలో మాట్లాడిన మాటలే తప్ప ఎవరిని కూడా అపార్థం చేసుకోకుండా ఏ పాస్టర్ కూడా మీకు హాని చేయడు. మా నుంచి మీకు ఎలాంటి హాని ఉండదు. మీరు బాధపడ్డారు కాబట్టి మీ బాధను మేము అర్థం చేసుకుని, నేను అర్థం చేసుకుని నా ద్వారా జరిగింది కాబట్టి రెండు చేతులు ఎత్తి నన్ను క్షమించండి పార్వతి గారు.
మీరు ఎంతో హుందాతనం ప్రదర్శించి క్షమాపణలు అయితే కోరారు. మీ నుంచి కానీ పాస్టర్స్ నుంచి కానీ ఆవిడికి ఏ విధమైన హాని జరగదని చెప్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఆ వాతావరణంలో మీరు రెచ్చగొట్టిన వేలాది మంది, చూసిన లక్షలాది మంది క్రైస్తవులు ఎటువంటి మానసిక పరిస్థితిలో ఉన్నారో మీకు అర్థమవుతుందా? దయచేసి ఆవిడ ఛానల్లో ఆవిడ వీడియో కింద కామెంట్లు, ఆ marugudoddi ఛానల్లో ఆ వీడియో కింద కామెంట్లు చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. ఇక్కడ మీకు ఒక కామెంట్ చూపిస్తున్నాను చూడండి. ఆ కామెంటు నేను చేసిన వీడియో కింద వచ్చింది. ఏం మాట్లాడుతున్నాడు అతను? ఆమె థ్రెటనింగ్ కాల్స్ కాదు, నంబర్ దొరికితే నేను కూడా తిడతా పార్వతిని, గోమూత్రం బిడ్డలు అని తిడుతున్నాడు. ఇలా తయారు చేస్తున్నారు మీరు ఉన్మాదుల్ని. మీరు క్షమాపణ చెప్పేసి పక్కకి తప్పుకుని చేతులు దులిపేసుకుంటే అయిపోయిందా? ఇదే సందర్భాన్ని తీసుకుని నేను ఒక మంచి సందేశం ఇవ్వాలనుకుంటున్నాను ప్రజలకి. అదే రామాయణం గనక పూర్తిగా చదివి ఉంటే ఏ సందర్భంలో ఎలాంటి మాటలు మాట్లాడాలో కమ్యూనికేషన్ స్కిల్స్ చక్కని పాట నేర్పిస్తుంది. నాకు తెలిసి ఇలాంటి పాఠాలు కాగడా పెట్టి వెతికినా ఆ అబద్ధపు ఎడారి పుస్తకంలో అయితే దొరకవు. ముందుగా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ పాఠం నేర్చుకునే ముందు రామాయణం నుంచి అక్కడ పరిస్థితి కూడా ఎలా ఉందో ముందు ఒక అవగాహన రావాలి. సింపుల్గా సంక్షిప్తంగా చెప్తాను. రావణాసురుడు సీతమ్మవారిని అపహరించిన తర్వాత సీతమ్మవారిని వెతుకుతూ వెళ్ళి రామలక్ష్మణులు సుగ్రీవునితో మైత్రి చేసుకుంటారు. సీతాన్వేషణలో భాగంగా సుగ్రీవుడు తన సైన్యాన్ని నాలుగు దిక్కులా పంపించి వారికి కొంత గడువు విధిస్తాడు.
విధించిన గడువు దాటి వస్తే మరణశిక్ష విధిస్తానని చెప్తాడు. ఆ విధంగా సుగ్రీవుడు పంపించిన సైన్యంలో ఒక్క దక్షిణ దిక్కుకు వెళ్ళిన వారు తప్ప మిగతా అన్ని దిక్కులకు వెళ్ళిన సైన్యము తిరిగి వచ్చేస్తుంది సీతాదేవి కనపడలేదు అనే వార్తతో. సీతాన్వేషణ చేస్తూ దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరవీరుల సైన్యానికి గడువు తీరిపోతుంది. ఆంజనేయ స్వామి సీతాన్వేషణ నిమిత్తమై సముద్రాన్ని లంఘించి లంకకు వెళ్తారు. లంకలో సీతాదేవిని కనుగొని ఆయన వెనకకి వస్తూ సింహనాదం చేసి తిరిగి వానరుల మధ్యలో దిగేటప్పటికీ అక్కడ ఉన్న వానరుల మానసిక స్థితి ఏమిటో తెలుసా? ఆయన ఏమి చెప్తాడు? సీతమ్మని చూశానని చెప్తాడా? సీతమ్మని చూడలేదని చెప్తాడా? విపరీతమైన ఉద్విగ్న పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే అక్కడ సుగ్రీవుడు విధించిన గడువు తీరిపోయింది. ఆయన సీతను చూడలేదు అన్నాడో వీళ్ళకి మరణదండన, అది వాళ్ళకి జీవన్మరణ సమస్య. అట్లాంటి ఉద్విగ్న భరిత వాతావరణంలో హనుమంతుల వారు ఏమని చెప్తారో తెలుసా? కనుగొంటిని సీతమ్మను, దృష్టా సీత. వాక్య నిర్మాణము అలా ఉండాలి. వాళ్ళకి కావలసిన సమాచారం ఏమిటి? ముందు సీతమ్మను చూశాను అన్న విషయం ముందు తెలియాలి. అందుకని వాక్య నిర్మాణం కూడా కనుగొంటిని సీతను లేదా చూడబడెను సీత. వాక్య నిర్మాణంలో చూశాను అనే పాజిటివ్ సమాచారాన్ని ముందు పెట్టి తర్వాత సీతను అని చేర్చి చెప్పారు. ఇట్లాంటి కమ్యూనికేషన్ పాఠాలు అత్యద్భుతంగా ఉంటాయి రామాయణంలో. ఆ తర్వాత అక్కడ ఆయన బయలుదేరినప్పటి నుంచి లంకలో సీతాదేవిని చూసి తిరిగి వచ్చేంత వరకు ఏం జరిగిందో విపులంగా అక్కడ వారికి చెప్తారు. ఎంతవరకు చెప్పాలో అక్కడ వానర వీరులకు నాయకులకు అంతవరకే చెప్పి ఏమి సమాచారం చెప్పకూడదో అది ఆయన దగ్గరే అట్టే పెట్టుకుని రాముల వారిని దర్శించిన తర్వాత ఆయనకేం చెప్పాలో కేవలం ఆ సమాచారం మాత్రమే చెప్పి ఆ తర్వాత రాముడు ప్రశ్నించిన ప్రశ్నలకి విపులంగా లంక ఎలా ఉంది, అక్కడ కట్టడాలు, ఆ నిర్మాణము, ఆ శత్రువు యొక్క బలాబలాలు ఆ తర్వాత విపులంగా చెప్తారు. ఆ ఘట్టాలన్నీ చదివితే ఎంత అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయో తెలుసా? మీరు కానీ పూర్తిగా రామాయణం చదివి ఉంటే అట్లాంటి ఒక ఉద్విగ్న భరిత వాతావరణంలో ఎట్లాంటి మాటలు మాట్లాడాలో మీకు తెలిసి ఉండుండేది. ఇంజనీరింగ్ లాంటి ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల్లో చేరేవారికి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ట్రైనింగ్ ఉంటుంది ఆఫీసుల్లో. తక్కువ సమయంలో తక్కువ మాటలతో నేరుగా సూటిగా ఎక్కువ ఉపోద్ఘాతాలు లేకుండా విషయం వక్రీకరణ జరగకుండా సూటిగా ఎలాగ విషయాన్ని తెలపాలో ట్రైనింగ్ ఇస్తారు. మళ్ళీ అందులో ఈ విషయాన్ని ఎవరికి చెప్తున్నావు, ఆ వినేవాడి యొక్క రోల్ ఏంటి, ఎవరికి ఏ విధంగా చెప్పాలి అనేది ట్రైనింగ్ ఉంటుంది. ఉదాహరణకి నీ క్రింది ఉద్యోగులకి ఎలాంటి సమాచారం ఇవ్వాలి, నీ పై ఉద్యోగి అంటే బాస్కి ఎలాంటి సమాచారం ఇవ్వాలి, ఒకవేళ ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడవలసి వస్తే క్లుప్తంగా ఒకే ఒక్క స్లైడులో కావలసిన సమాచారం అంతా చూపిస్తూ అతి తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం వాళ్ళకి అందించి వాళ్ళ నుంచి అప్రూవల్స్ ఎలా తెచ్చుకోవాలి, అలాగే ఆర్టిక్యులేషన్ స్కిల్, చెప్పే విషయం నుంచి పక్కకి పోకుండా పూర్తి శ్రద్ధతో ఫోకస్డ్గా ఒకే విషయం చాలా జాగ్రత్తగాను క్లుప్తంగాను చెప్పడం. అలా చెప్పలేనప్పుడు గందరగోళ పరిస్థితిలో గందరగోళం క్రియేట్ చేస్తే ఇలాంటి ఉత్పాతాలు, ఇలాంటి పరిస్థితులే ఉత్పన్నమవుతాయి. పూర్తిగా గందరగోళ వాతావరణం ఏర్పడి చెప్పాల్సిన విషయం పక్కదారి పట్టి విషయం వేరేలాగా అర్థమయ్యి నానా పెంటా అవుతుంది. ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్లో అయితే ఒక్క గంట సమయంలో 25-30 మంది ప్రాజెక్ట్ మేనేజర్లను పిలుస్తారు. ఇచ్చే సమయం కేవలం 3 నుంచి 5 నిమిషాలు ఉంటుంది. ఆ 3 నుంచి 5 నిమిషాలనే సద్వినియోగం చేసుకుని కరెంట్ ప్రాజెక్ట్ స్టేటస్ చెప్తూ, ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని చెప్తూ, కావాల్సిన సహాయం అర్థిస్తూ ఫర్దర్ అప్రూవల్స్ తెచ్చుకోవాల్సిన పూర్తి బాధ్యత ఆ ప్రజెంటర్ మీద ఉంటుంది. ఇటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ పాఠాలు సుందరకాండ గనక పూర్తిగా చదివితే హనుమంతుల వారు ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎంత ఎలా మాట్లాడారు అనే విషయాన్ని గమనిస్తూ వెళ్తే అద్భుతమైన సందేశం అందుతుంది మనకి. ఒక్క కమ్యూనికేషన్ స్కిల్సే కాదు, రామాయణం మొత్తం చదివితే ఒక మనిషికి కావలసిన ఎన్ని రకాల స్కిల్స్ డెవలప్ అవుతాయో చదివిన వారికి తెలుస్తుంది. ఈ వీడియో ముగించే ముందు ఇంకో చిన్న సరదా కథ ఒకటి చెప్పుకుందాము. పూర్వం ఒక రాజ్యంలో పేదవారైన ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారట. వాళ్ళు పేదరికంతో విసిగిపోయి సరే రాజుగారికి ఏమైనా ఇచ్చి ఆయన మెప్పు పొంది కొంత ధనం తెచ్చుకుందామని ఆలోచన చేశారట. పెద్దవారిని, గురువుగారిని, గర్భిణీ స్త్రీని ఇలా ఎవరినైనా చూడటానికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళకూడదాయే. వీరేమో కడు పేదవారు, ఒక్క కొబ్బరికాయ తప్ప ఏమీ లేదుట. సరే ఆ కొబ్బరికాయనే రాజుగారికి ఇచ్చి కానుకలేమైనా పొందుదామని ఇద్దరు అన్నదమ్ములు బయలుదేరారట. ఇద్దరూ కలిసి సభలో ప్రవేశించాక వాళ్ళిద్దరికీ పిచ్చ భయం వేసిందిట ఆ సభని రాజుగారిని చూడగానే. అన్నగారు రాజుగారికి టెంకాయ ఇచ్చి ఇలా చెప్దాం అనుకున్నట్ట. రాజా టెంకాయ పుచ్చుకోండి అని చెప్పాలని అనుకుని టెంకాయ ఇస్తూ భయానికి గురి అయి రాజాం కాయ పిచ్చికొండ అన్నట్ట. ఏంటి ఎవడు వీడు ఏం మాట్లాడుతున్నాడు అని సభలో కలకలం చెలరేగిందిట. అన్నగారు చేసిన తప్పుని సరిదిద్దడానికి తమ్ముడు మాట్లాడబోయి అతను కూడా భయభ్రాంతులకి గురి అయ్యి మా అన్నగారికి సభ అంటే భయం అని చెప్పాలనుకుని, అంటే మా అన్నగారికి సభాకంపం అని చెప్పాలని అనుకుని వాడన్నట్ట యామన్నగారికి భసాపంకం అన్నట్ట. ఇది కాస్త రసాభాస అయి రాజుగారు ధనం ఇవ్వడానికి బదులుగా కొరడా దెబ్బలు కొట్టి పంపించారట. అందువలన మిస్కమ్యూనికేషన్ అనేది ఎంతటి ఉపద్రవాలకి దారితీస్తుందో ఈ సందర్భంగా తెలుసుకొని రామాయణాన్ని పలుమార్లు చదివి పెద్దలు వేదికల మీద రామాయణాన్ని విశ్లేషించిన ధర్మ సూక్ష్మాలని అర్థం చేసుకుని బుద్ధి కుశలతని పెంచుకుందాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.